జయ గురుదేవదత్త. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. సీతారామ సద్గురు దత్తాత్రేయ స్వామి దేవతాభ్యో నమః. దాదాపు ఒక సంవత్సరం క్రితం దత్తుని యొక్క పదహారు నామాల జపమును నెలకొక్క నామం చొప్పున పదహారు నెలలు అందరూ చేద్దామనే ఉరకలు వేసి ఉప్పొంగే మనసుతో దత్త బలి భక్తిని కలిగిన వారమే మనమని ఒప్పుకొని వీలైనంత ఎక్కువ జపం పెంపొందటంతో దీక్షలతో చేద్దామని, దీనివల్ల సమస్యలు ఏమైనా పరిష్కారం కాగలవని దృఢమైన పరిష్టమైన ఉక్కు సంకల్పంతో ఆరంభించినాము. వానాకాలంలో వరదలాగా సాగింది, దీక్షలతో సాగింది, నిష్ఠలతో సాగింది. కొంతమంది అనుకున్నవి సాధించారు, సాధిస్తున్నారు. కొందరికి శుభసూచకాలు కనవస్తున్నాయి. అయితే చాలామందికి మాకు ఏ సమస్యలు లేవు, ఇక ఏదో ఒప్పుకున్నందుకు మానేయకుండా ఒకటో రెండో మాలలు చేస్తున్నాము. ఇది మీరు అనేటువంటిది చేసేటువంటిది బల ప్రదర్శనకే కాదు, అసలు ఉద్దేశం మనుషుల కోరికల కొరకు కాదు. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. భగవంతుని సేవ భౌతిక వాంఛలకు కాదని నిర్ధారణ చేసుకోవాలి. మరి ఇంకెందుకు చేయడం అంటే, ఉదాహరణకు రోగం వస్తుంది, డాక్టర్లు అవసరం అన్నారు. మాకేమి అనుకునేవాళ్ళు ఉంటారు. లక్షలు పోసి ఆరోగ్యం పొందగలమంటారు. నిరంతరము నిష్టయుక్తగా దీక్షలు ఏదో ఒక్క కొత్తదనంతో సేవలో లీనమైతే పెద్ద పెద్ద రోగాలు, డాక్టర్లు అవసరము, దవాఖానాలతో బెడ్డుపై పడి ఉండటము, అందరినీ విసుగు తెప్పించడం, అనేక బాధలు కలగకుండా భగవంతుడు ఆ గతి పట్టకుండా మనలను చిన్న చిన్న ట్యాబ్లెట్లతో పోయే విధంగా రోగం వచ్చేటట్లు చేస్తూ రక్షిస్తుంటాడు. ముందు చివరి వరకు మన ఆరోగ్యం దృఢంగా ఉండాలి. ఎవరితో సపర్యలు చేయించుకునే అవసరము, అందరితో ఈసడించుకునే దౌర్భాగ్యం రాకుండా ఉండాలంటే పెద్ద పెద్ద రోగాలు, గుండె, కడుపు, మెదడు, క్యాన్సర్ వంటి ఆపరేషన్ వంటి రోగాల నుండి రక్షణ ఉండటానికి ఎప్పటికైనా సర్వదా రక్ష ఇనుప కవచం పటిష్టమైనటువంటిది మంత్ర జపమే మనల్ని కాపాడుతుంటుంది. మన చుట్టూ విషవలయాలు, విష మనుషుల బుద్ధులు, తర్వాత మనపై ఈర్ష, కుళ్ళుతత్వము వీటి బారి నుండి మనం పడకుండా ఉండాలంటే మనము ఒప్పుకొని ఆరంభించిన పదహారు నెలల జపయజ్ఞంను రెట్టింపు ఉత్సాహంతో మిగిలిన కాలంలోనైనా ఎక్కువ సంఖ్యలో చేస్తూ మన ఆరోగ్య భవిష్యత్తును, తర్వాత మన పిల్లల ఆరోగ్య భవిష్యత్తును కొరకైనా కానీ చేస్తూ ఉత్సాహంతో ముందుకు సాగాలి. ఇతర అసమర్థ సాకులు వెతకకుండా దృఢ నిశ్చయంతో పూర్తి చేద్దాం. జరిగిన కా జరిగిపోయిన కాలం తిరిగి రాదు, మిగిలిన కాలం ఆగిపోదు. పిల్లలు పెద్దవారు అవుతారు, పెద్దలు వృద్ధులవుతారు. వృద్ధాప్యంలో గంతులు వేస్తూ గెంతుతూ ఉంటే ఎంత ఆరోగ్యమో అది సూచిస్తుంది. మరి అది దేనివల్ల సాధ్యమైంది? నిరంతర దైవ సేవ పరిశ్రమ వల్ల ఉక్కు ఆరోగ్యం సాధించగలం. నోటికి వచ్చిన స్తోత్రాలను, పాఠాలను పనులు చేస్తూ అనుకోగలం, కానీ జపం అలా కుదరదు. అందుకే ముందు జపంకు కేటాయించి తదుపరి స్తోత్రాలు పారాయణాలు చేసుకోవాలి. పదహారు నెలల తర్వాత మిమ్మల్ని ఎవరిక బాధించరు. అప్పటికి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. బలవంతం అనుకుంటే చేయకండి. పైన చెప్పిన విధముకైనా మీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడు ఇలానే ఉంటాం అనుకోవద్దు. ఒప్పుకున్న దాన్ని ఉల్లంఘన చేసి ద్రోహం పాపం తెచ్చుకోవద్దు. జపయజ్ఞంను విజయవంతం చేయండి. జీ చివరి వరకు అంటే ఆయు అంతం వరకు దృఢత్వం ఆరోగ్యం పొందండి. శుభకార్యాలు శుభయోగాలు పొంది అనుభవిస్తూ కనీసం పొద్దున మూడు సాయంత్రం మూడు మాలలు, సెలవులందైతే పొద్దున ఎనిమిది సాయంత్రం ఎనిమిది తప్పక చేయండి. ఇంకా ఎక్కువైతే సంతోషమే. బద్ధకం వీడండి, ఆచరించండి. ఎవరి కొరకో కాదు, మీకోసం, మీ కుటుంబం కోసం క్షేమమే కదా. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ఈ విధంగా నా యొక్క విన్నపంను నాపై దయ ఉంచి ఈ యొక్క జపయజ్ఞము దిగ్విజయం చేయగలరని ఆశిస్తున్నాను. ఆలోచించండి, మీకు కుటుంబ కళ్యాణము ఆలో చేసుకోండి. బ్రతుకున్నంతకాలం మనకు ఉపకారి ఉపకరిస్తూనే దృఢరక్షణగా కవచంగా ఈ యొక్క యజ్ఞం కవచంగా మారుతుంది. అందుకొరకే మీరందరూ కూడా దయించి దిగ్విజయం చేయండి అని ఆశిస్తున్నాను. సద్గురు కృపా ప్రాప్తిరస్తు. హరి ఓం తత్సత్.